నేను చాలా భక్తురాలిని, నాకు ఒక మొక్కు ఉంది, అది తీర్చుకోవడానికి వచ్చాను.
ప్రసాదం కోసం వచ్చింది.
జూమ్ జూమ్ లో అదిగో చేతులు కూడా ఇచ్చాడు.
రోహిత్ గారు చూడండి.
జూమ్ లో తీయు తీయు తీయరా.
అరే రోహిత్, మీరు అవతట ఏం మాట్లాడుతున్నారు?
ఏ
ఇందాక అలా బండి ఆపి స్కూటీ మీద మీరు అవతట ఎవరితో మాట్లాడుతున్నాడు ఇందాక?
లవర్ కాదది, వీడియో తీసేస్తున్నారు బాబు.
మాయగాడు వీడు నిన్ను మాయ చేసినాడు, అర్థం చేసుకోవే.
చూడండి గాయ్స్, చెట్టినట్టు కూడా ఎలాగుందో, ఎలాడిపోతుంది. Hello guys, welcome back to our channel. ఈరోజు ఏంటంటే శ్రీకాకుళం.
మళ్ళీ వచ్చామంటే తగ్గేది అలాంటి లేవా?
ఈరోజు ఏంటిది, ఏ గుడి అంటారు ఇది?
Simhachalam సింహాద్రప్పన్న
Simhachalam బ్లాగ్ అనమాట. Simhachalam ఇండియల్ స్పెషల్.
గిరి ప్రదక్షిణ.
మగవాడే తలనొప్పి.
ఈరోజు మా చెల్లి చెప్పడం అయితే చాలా హైలైట్గా చెప్పింది. ఇవాళ పొద్దు నుంచి ఏం తినడం మానేసి మరీ వచ్చేసింది. ఎందుకంటే ఇక్కడ ఏ పంచి పెడతారంటే పులిహార ప్రహారాలు.
ఇక్కడ మేము దేనికి వచ్చి పప్పలకే వచ్చాం.
చెల్లి చెప్పు చెల్లి, ఏం పంచి పెడతారు?
అరిసి బాప్ప.
కాదు కాదు, నేను చాలా భక్తురాలిని, నాకు ఒక మొక్కు ఉంది, అది తీర్చుకోవడానికి వచ్చాను.
ప్రసాదం కోసం వచ్చింది.
ఇవాళ పొద్దునే టిఫిన్ కూడా చేయలేదు.
నేను గుంటల కోసం వచ్చాను, గుంటల కోసం నేనైతే.
హలో గాయ్స్, మేము గిరిప్రదక్షిణకి వచ్చాం గాయ్స్.
ఎవర్రా మీరంతా?
ఇవాళ పొద్దునే టిఫిన్ కూడా చేయకుండా మానేసి తినడానికి వచ్చింది పులిహార గట్టని.
లేదు, ఆల్రెడీ పిల్ల తప్పింది.
ఆల్రెడీ కూడా.
సరే guys, let's start the vlog. Hello guys, ఇప్పుడు అయితే మేము స్టార్ట్ చేసాం.
ఆ ఇద్దరు గుడికి రాకుండా అమ్మాయిలు చూడడానికి వచ్చారు చూడండి. అది కాదు,
వాళ్ళిద్దరూ మీకు చూపెడతాను చూడండి. ఇప్పుడు అయితే మేము
అది చాలా తప్పు కదా అది.
తర్వాత ఎండ్ అయిపోయిన తర్వాత ఒక్కొక్కరు ముఖ చిత్రాలు ఎలా ఉంటాయి చూడండి. ఇప్పుడు అయితే ముఖ చిత్రాలు ఎలా ఉన్నాయి మరి. అదిగో
హాయ్ గాయ్స్, మేము గిరిప్రదక్షిణకి వచ్చాం గాయ్స్. ఈ అమ్మాయి కూడా వచ్చింది గాయ్స్.
మా చెల్లి ప్రసాదాలు తినడానికి వచ్చింది.
ఈ అమ్మాయి కూడా వచ్చింది గాయ్స్. ఈ అమ్మాయి అంతటా మొత్తం ఓవర్ యాక్టింగ్, ఇంకేం ఉండదు అక్కడ చూడండి.
ఏ తినడానికి వచ్చింది చెల్లి. ఇక్కడ ఏదో చెప్పో కానీ ఏం లేవు, ఇక్కడ ఏం పంచి పెడతలేదు.
ఏ ఇంకా పంచుతారని టైం ఉంది, తినడానికి రాలేదు కానీ భక్తితో రావాలి.
నేను ఆడట్లేదు
తిండిపోతులాగా వస్తే ఇంకా బోల్డ్ ఉంటే తిందులే.
చూసారా, బోల్డ్ ఉంటాయంట. కానీ
ప్రెట్టి క్యాట్ ఫాలో కొట్టండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
ముఖ చిత్రాలు చూడండి ఒక్కొక్కటి ఎలా ఉన్నాయో.
ఏ గోబలు అంటించ.
గుడి ఉంది గాయస్ ఈరోజు. గుడి ఉంది బే.
సరే గాయస్, ఇప్పుడు అయితే ముగ్గు చిత్రాలు చూసారు కదా, లాస్ట్లో చూద్దాం మళ్ళీ ఎలా ఉన్నాయో. మధ్యలో ఫన్నీ బ్లాగ్స్ తీద్దాం. సరే బాయ్.
జూమ్ లో అదిగో చేతులు కూడా ఇచ్చాడు.
రోహిత్ గారు చూడండి.
జూమ్ లో తీయు తీయు తీయరా.
బ్లాగ్ చేసాము, నాకు నట్టుకోలు పిచ్చి పట్టింది గాయస్ ఈరోజు.
అరే రోహిత్, మీరు అవతల ఏం మాట్లాడుతున్నారు ఇందాక?
ఏ
ఇందాక అలా బండి ఆపి స్కూటీ మీద మీరు అవతల ఎవరితో మాట్లాడుతున్నాను ఇందాక?
లవర్ కాదు అది, వీడియో తీసేస్తున్నారు బాబు.
మాయగాడు వీడు నిన్ను మాయ చేసినాడు, అర్థం చేసుకోవే.
నా గురించి వచ్చింది అనుకున్నాను కానీ ఇక్కడ ఎన్ఎస్ రౌడీ రీల్స్ చూసిందంట. ఎన్ఎస్ రౌడీ రీల్స్ చూసిందంట. 2 సంవత్సరాల నుంచి సిన్సియర్ లవ్ అంట, పిల్ల పాపలు హ్యాపీగా ఉంటారంట ఇద్దరు.
కాదు కాదు, ఓహో అన్నసో నీకేమన్నాడు?
అదేంటో నాకు తెలియట్లేదు పాప. మా ఆవిడ ఫీల్ అయిపోతుంది గాయస్. బొంగుమూతి తిట్టింది ఈ రోజు, రేపు కాదు.
నేను ఫీల్ ఏమో అవ్వట్లేదు.
Full support, full support, full encourage అనమాట.
full
ఎన్ఎస్ రౌడీ ఫుల్.
టుడే హ్యాపీగా ఉంది బాబు ఈ రోజంతా.
ఎందుకంటే నేను వచ్చాను కాబట్టి వీడికి హ్యాపీగా ఉంది.
వచ్చారు వచ్చారు వచ్చారు.
చేయకూడదు మరి పెట్టించుకోవడం ఈరోజు.
అది
దారా
గాయస్ సెలబ్రిటీ ఫ్రాంక్ అనమాట. ఇప్పుడు బాను మీద చూడండి. సిస్టర్ సిస్టర్ మీరు డాన్స్ బాగున్నాయి కదా, ఒక సెల్ఫీ.
బాబు చాలా యాక్టింగ్ ఉందిరా బాబు దీనికి. ఎంత ఎందుకో హాయిగా ఉందని ఏ మాటల్లో తెలిపే.
చెల్లి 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 సెలబ్రిటీ మురిసిపోతుందమ్మా ఊరికి. ఓ సెకండ్ సెలబ్రిటీ
తనికేటి నాకేటి అర్థం కావట్లేదు.
ఏ వాళ్ళు వెయిట్ అక్కడ ఉండిపోయి ఫోన్ చేయమనచ్చు కదా.
ఫోటో రాలేదు.
ఇది చాలా బాగుందిలే.
దేవుడి దర్శనం. సో గైస్ ఈ రోజు అయితే బ్లాగ్ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయిపోయింది.
అనియా
కానీ కంట్రీకి బాగుంటుంది. మురిపించే ఉల్లిపాయ ఇచ్చలి ఇప్పుడు.
ఏ ఛార్జింగ్ ఎక్కడ నీకు?
పెట్టుకున్నాను కదా నేను Power bank.
ఎక్కడ? Hi guys.
ఇంకా 18 కిలోమీటర్లు నడాలంట. చూడండి
టైం చూడండి ఒకసారి, టైం చూడండి,
వాళ్ళు మాత్రం మధ్య మధ్యలో సిగరెట్లు కాల్చుకుని బాగానే
టైం చూడండి ఒకసారి.
టైం చూడండి, 2:42 అయింది.
3 గంటలు బయలుదేరింది, తిరిగి చూస్తే 3 అయిపోయింది.
స్నాప్ పెట్టరా రోహిత్, స్నాప్ పెడతాం ఇంత.
మళ్ళీ బుర్రపాడు తలనొప్పి.
చూడండి క్లౌడ్ అయితే మాత్రం రచ్చ రచ్చగా ఉంది. నాకు తెలిసి కోట్లలో వచ్చి ఉంటారు. దాని నుంచి ఇప్పుడు దాకా కూడా నాన్ స్టాప్ గా అలా నడుస్తూనే ఉన్నారు. చూడండి
పురాణ యుగమున ఈ గిరిపైనే తపమునరించెను యాదఋషి.
గాయస్, క్లౌడ్ అయితే చూడండి. చూడండి గాయస్, చెట్టినట్టు కూడా ఎలాగుందో ఏలాడిపోతుంది. ఈడని చెప్పి వచ్చేసింది.
ఆవిడకి నాకు అడుగు చెప్తాను. ఇప్పుడు స్టోరీ ఎయిట్ అయింది అనుకున్నా గైస్. ఇంటి దగ్గర ఉన్నప్పుడు నడిచేస్తాను పొడి చేస్తాను అనుకుని వచ్చింది. లాస్ట్కి ఎక్కడికో చాలా పడిపోద్దని అసలు ఊహించుకోలేదు. మైండ్ బుర్ర పని చేయట్లేదు, చెట్టుకి ఏలబడిపోయింది గైస్. అలా ఆయన ఏడ్ చేస్తాడు, బుర్ర పని చేయట్లేదు, సైకి అయిపోతుంది.
చూడండి.
అప్పు రాగానే డకౌట్ అమ్మా, ఎంవీపీ రాగానే చచ్చింది.
ఓ చిట్టి పావురమా ఎవరు కొట్టారు?
ఇంక సేతంలో హెచ్పి కొండ రాగానే ఇంకా చచ్చిపోయింది, ఇంకా ప్రాణం వదిలేసింది. వాన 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 కూడా పడుతుంది. వాన ఫుల్ చల్లగా అల్లి తాకుతుంటే నాలుగు సార్లు పడారు.
హలో గాయస్, నిన్న బ్లాక్ అయితే మధ్యలో ఆగిపోయింది. నిన్న వర్షం పడ్డ వల్ల మేము కూడా ఆగిపోయాం అనమాట. గిరి ప్రదక్షిణ చేయకుండానే, ఫుల్ కంప్లీట్ చేయకుండానే. అందరి మొక్కలు అయితే ఫుల్ వాలిపోయి అందరూ డక్అవుట్ అయిపోయారు. 10 కిలోమీటర్స్, ఓ 10 కిలోమీటర్స్ ఉంటుందా?
10
తక్కువ ఇంకా.
7 7 7 ఉంటుంది.
ఇంకా మనం వెళ్ళాల్సింది 7 దగ్గర ఆగిపోయాము.
7-8 ఉంటుంది.
ఫుల్ వర్షం చిద్దగూడేసింది. వర్షం అయితేనే
ఆగిపోయింది ఎలాగా అయిపోయింది.
వర్షం పడ్డది, ఆగిపోయాము అందరూ.
ఈ పెట్ట అవుట్, ఇగో ఈ పెట్ట అవుట్.
నేను ఒక్కరిదాన్నే
ఫస్ట్
మొత్తం all pets 7 pets out, 7 pets
కాదు, అందరూ.
మేము అందరం బాగానే ఉన్నాము, దీనికోసం ఆగాము.
out, 7 pets అంటే 7 పెట్స్.
నీకంటే పిట్సా
పెట్స్.
మొదలెట్టండి.
మొత్తం ఫస్ట్ అవుట్ అయింది ఎవరు? చెల్లి.
నెక్స్ట్ అవుట్ అయింది ఎవరు?
వీళ్ళు ఎవరు చెప్పలేదు, నేను బయటకు చెప్పాను అంతే.
నిజం చెప్పాలంటే
బయటికి వాలిపోయావు.
నరేష్ ఫస్ట్.
నిజం చెప్పాలంటే ఫస్ట్ అవుట్ ఎవరు చెప్పు?
నానండి
మీ వైఫ్.
ఫస్ట్ ఎవరు?
మధ్యలోనే చెక్అవుట్, మధ్యలోనే చెక్అవుట్, ఆటో
మా వైఫ్ ఫస్ట్లోనే చెక్అవుట్లే, ముందే చెక్అవుట్, డక్అవుట్ అది.
అలిబాబు నరేష్ అక్కడ అకౌంట్ అయిపోయింది.
ఎక్కేసి.
ఫస్ట్ దిగినట్టుగా డక్అవుట్ అది. మనం రాంగ్ చేశాను.
సెకండ్ ఎవరు? ఇగో సెకండ్ మహాలక్ష్మి.
థర్డ్ ఆల్మోస్ట్ ఇంకా అందరూ అవుట్ అయిపోయాం.
అందరూ అవుట్ అయిపోయారు.
అందరూ అవుట్ అయిపోయాం. ఇంకా అక్కడి నుంచి మళ్ళీ ఆటో ఎక్కేసి ఇంకా
రోహిత్ కూడా అయితే ఎలా కడుతారు తెలుసా?
ఈ ఫైనల్ టైటిల్ గెలిచాను గైస్. మిరియాల పాలు తాగాను. మిరియాల పాలు ఎంత టేస్టీ అనుకున్నారు.
అందులో సగం పాలు ఉంపేసాడు కింద.
మిరియాల పాలు అయితే చాలా బాగుంది.
ఆ డైలాగ్ ఏం చెప్పు, ఏ డైలాగ్ చెప్తే పంపిస్తావు?
నీ కంటికి మిరియాల పాలు.
అది
అనుభవించు రాజా, అనుభవించు రాజా.
సరే చెప్పండి తాగాము.
చెప్పండి కూడా
చెప్పండి తాగాలి.
ఫైనల్ అయితే కాల్ అయితే చాలా హ్యాపీగా ఎంజాయ్గా ఎలాగొచ్చే మాకే తెలీదు. ఎయిడ్స్ వణుకుతున్నా నాకే తెలీదు. నీ కంటికి ఎయిడ్స్ వణుకుతున్నావా?
మా రోహిత్ గారు అయితే
కాలు పొంగ పెట్టుకున్నాము. ఎంత జండు బొమ్మ రాసుకున్నా కాళ్ళు వేళ్ళు పెట్టినా సరే తగ్గట్లేదు. అలాగే బాధలో ఉన్నాము. డ్యూటీకి వెళ్ళలేకపోతున్నాను.
అయితే అసలు రికవర్ అవ్వలేకపోయాం. వీళ్ళు మాత్రం డిమార్ట్లకి వెళ్ళి అమ్మాయిలు సైట్లు వేసుకుని వచ్చారు.
రాయుడు పాపరాయుడు
అలా మాత్రం ఉంటది అబ్బాయిలు.
డిమార్ట్ లో ఒక అమ్మాయిని పడగొడితే నాకు పడిన అమ్మాయిని ఎన్ఎస్ రోడ్ పడగొడుతుంది.
అమ్మాయిలు కాదు ఆంటీలు.
ముస్లిం గుంట బాగుంటది.
నువ్వు ఎక్కడ చూసావు? నువ్వు చూడలేదు కదా
వీడియోలో.
పోలండి గైస్, పాయింట్ కి వచ్చండి.
గిరి ప్రదక్షిణలో అయితే అమ్మాయిలు మా వైపు చూస్తుంటే ఎన్ఎస్ రోడ్
చెప్పండి,
ఎవరిని పలకరించారు, అందరినీ పలకరించారు. ఫ్యాన్స్, ఇన్స్టాగ్రామ్
ఫ్యాన్స్
ఫ్యాన్స్ అంటే మన మొఖానికా?
గిరి ప్రదక్షిణకి అమ్మాయిలు మాత్రం చూస్తే ఎన్ఎస్ రోడ్ అయితే పక్క వచ్చి పెళ్లి అయిపోయిన చెప్పొద్దు, పెళ్లి అయిపోయిన చెప్పొద్దు అంట.
అలా చెప్పమని చెప్తున్నాడు. అంటే వీడియో కోసం అలా చెప్పాడు. పట్టించుకోవడం మానేసి రోడ్డు మీద డాన్స్ లాతో వచ్చాడు.
మర్చిపోయాను. మా రోహిత్ వాడికి డాన్స్ రోహిత్ క్రష్
క్రష్.
మా రోహిత్ కూడా చెప్పలేం కానీ చెప్పలేకపోతున్నాడు కదా, అది ఎంతో లోపల. రోహిత్ కూడా పొలంలో మొలకలు వచ్చాయి.
ఇతను ఎవరో తెలుసా? ఆటగాడు ఆటగాడు.
ఇంకా అయితే టోటల్ గా అయితే కంప్లీట్ చేస్తాం అనుకుంటున్నారు కానీ కంప్లీట్ చేయలేదు. మధ్యలో చెక్అవుట్ అయిపోయాం అందరూని.
చెక్అవుట్ అంటే దేని వల్ల చెక్అవుట్ అయిపోయాం?
వర్షం పడడం బట్టి దానితో కాళ్ళు కూడా వచ్చాయి.
చెప్తున్నారు కదా, ఆగొచ్చు కదా.
మనం చెప్పాలి.
వర్షం పడ్డ వల్ల ఫుల్ గా అందరూ చెక్అవుట్ అయిపోయాం. ఫుల్ చలి, జ్వరాలు మొత్తం. అందరికి ఫుల్ గా జ్వరాలు వచ్చాయి. పొద్దున్న లేచినా కాళ్ళు గట్రా పట్టేసి ఇంకా టోటల్ గా అయితే దర్శనం టోటల్ అయితే దర్శనం అయితే కంప్లీట్ చేయలేదు.
మళ్ళీ వచ్చి రాగానే
మళ్ళీ ఎప్పుడైనా వెళ్దాం? వచ్చే సంవత్సరం వెళ్దాం కదా.
వచ్చే సంవత్సరమా? వెళ్ళండి మీరు హ్యాపీగా.
వచ్చే సంవత్సరమే
ఫస్ట్ మనం వస్తాం.
నువ్వు వచ్చే సంవత్సరం
నేనైతే అమ్మాయితో వెళ్తే బెటర్.
వెళ్ళాలంటే కానీ మరి
నేనైతే పక్కకి వెళ్ళను.
గాయస్ నిజం చెప్పాలంటే నిన్న నుంచి మా ఊరు తానమే చేయలేదు గాయస్.
పర్లేదు, పర్లేదు.
కాకపోతే అందం కనబడదు చూసారు అయినా
అసలు నిజం చెప్పాలంటే ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరో చేయలేదు.
సరే పోనీ అవస్థానం చేసిన కామెంట్ వేసుకోండి గాయ్స్.
అందరిలో తానే ఎవరు చేశారో చెప్పండి, మీరే కామెంట్ చేసుకోండి.
ఎవరు డీసెంట్ గా ఉన్నారు, ఎవరు స్టైల్ గా ఉన్నారు,
ఎవరు డప్పు వాళ్ళు కొట్టుకోమనలేదు ఇక్కడ, వాళ్ళు కొట్టమన్నా మన డబ్బు.
చదువుకోండి ఫస్ట్.
నువ్వు ఎంత చదువు?
చదువుకోవడానికి మాత్రం స్కూల్కి పంపిస్తుంది. School college.
నువ్వే తప్పు చెప్పు.
6th pass 7th fail కదా నువ్వు. గాయస్ టోటల్ గా అయితే వెళ్ళపోయాము, మళ్ళీ వెళ్దాం Simhachalam.
ఎక్కడి నుంచి ఆపమో అక్కడి నుంచి స్టార్ట్ చేద్దాం మళ్ళీ.
మా నడ్డం కాదమ్మా గిరిప్రదక్షిణ, మళ్ళీ నడ్డం గట్ట ఏముండదు, మళ్ళీ టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకోవడమే కదా.
టెంపుల్కి వెళ్ళాలి.
ఇంకా డైరెక్ట్గా టెంపుల్కి వెళ్ళి దర్శనం చేసుకుంటాం. టోటల్గా అయితే అందరూ అవుట్ అయిపోయారు. రేపు ఫ్రెష్గా రెడీ అవి స్నానాలు చేయండి అందరూని.
స్నానాలు మేము చేస్తాం, చేయలేని వాళ్ళు మీరే చెప్తున్నారు.
సరే నువ్వు నేను మనం ఎప్పుడు చేయలేం కానీ. సరే గాయస్, Simhachalamలో కలుద్దాం మళ్ళీ. లైక్ చేయండి,
ఈ మస్త్ మస్త్ గోలా
హొయిలా హొయిలా గుండెల్లో రేగింది.